Welcome to Stv news. Patancheru మండలం బుచ్చిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాలకు తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ సొసైటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మెట్టు సాయి కుమార్, నీలం మధు ముదిరాజ్, కాటం శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం చేసిన అన్ని వర్గాలకు రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు. ఏడాదిలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మార్కు పాలనను చూపిస్తూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ సంక్షేమ పథకాలకు అమలు చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మెంబర్ శ్రీనివాస్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కాట సుధారాణి, వివిధ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
విక్రమ్ వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. మొత్తం బొల్లారం మహేందర్ రెడ్డి. అందరికి చెప్పిన సర్పంచులు, ఎంపీటీసీలు అందరు దయచేసి
అక్కడ ఉండి బాధలు చూసినాం, విలువ వేయకుండే, ఆత్మగౌరవం వేయకుండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క బహుజనులకు, అన్ని వర్గాలకు ఆత్మగౌరవం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో కూడా 6 గ్యారంటీలు చెప్పినట్లు మనం ఉచిత బస్సు ఇస్తామని చెప్పింది, ఉచిత బస్సు కూడా ఇచ్చినాం సంవత్సరం రోజులలో. ఈరోజు జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ఇంచుమించు సుమారు కొన్ని కోట్ల మంది కూడా ప్రయాణం చేసారు, ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నాం. ముఖ్యంగా మా భుజంగం రెడ్డి అన్న కూడా ఇంతకుముందు చెప్తుండు, మా బచ్చూటంలో కూడా ఈ గ్రామంలో ఎక్కువ శాతం రైతులు ఉంటారని చెప్పి రైతులకు కూడా 80% రుణమాఫీ అయింది అని చెప్పాడు. ఖచ్చితంగా బచ్చిగూడమే కాదు, ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా భుజంగమన్న 958 కోట్ల పైచిలుకు, అంటే ఒక సుమారుగా 1000 కోట్ల రూపాయలు ఈ మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా రుణమాఫీ అయిందని తెలియజేస్తున్నాం. ఇవి గనస్తలేవు బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి. వాళ్ళు చిన్నగా ఇంత వేసి ఇంత చెప్పుకుంటారు, కానీ మనం చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి ఎట్లయితే కష్టపడుతుండో రేవంత్ రెడ్డి గారు, అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం, మనం కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేవంత్ రెడ్డి లాగానే ఆలోచించి మన సంక్షేమ పథకాలు ప్రతి గ్రామ గ్రామంలో తీసుకోవాలి. ముఖ్యంగా రైతులు కూడా ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షాల పార్టీలు మా మీద ఇంత అబండాలు వేస్తుంటే కూడా రైతు రుణమాఫీ అయినారు సోదరులందరూ కూడా మీరు ప్రభుత్వం మేము మాకు అయిన 2 లక్షల రుణమాఫీ అయింది, ఇన్ని కోట్లు రుణమాఫీ అయిందని కూడా మీరు గ్రామ గ్రామంలో కూడా మీరు ప్రతిపక్ష నాయకులకు కూడా చెప్పే బాధ్యత మన ప్రజల మీద ఉంది, రైతుల మీద ఉందని తెలియజేస్తున్నాం. అట్లనే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా ఇది మినీ ఇండియా అంటారు. ఈ మినీ ఇండియాలో కూడా వివిధ రాష్ట్రాలు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల ప్రజలు ఉండే కాన్స్టిట్యున్సీ మినీ ఇండియా అనేది పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కాబట్టి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా ఆ రోజు దేశంలోనే కులగణన తీసుకురావాలి, రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, దేశంలోనే కులగణన తీసుకురావాలని చెప్పి ఇక్కడ ప్రజాప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం. రైతు పండుగ సంవత్సరం కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్గా, అదేవిధంగా అందరినీ సమన్వయంగా కలుపుకొని పోయే వ్యక్తిగా అందరికీ సుపరిచితుడు మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా మెట్టు సాయి గారికి, fishery corporation state corporation chairman గారికి మెట్టు సాయి కుమార్ గారికి, అదేవిధంగా మా అన్న గతంలో ఇద్దరం కలిసి సంవత్సరం ముందు ఎమ్మెల్యేల విషయంలో ఇద్దరం పోటీ పడ్డాం. పోటీ పడ్డాక కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ పిలిచి నాకు ఎంపీ టికెట్ ఇచ్చినాక కూడా అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ఒక తమ్మునికి హెల్ప్ చేసినట్టు ఎప్పుడు తోడుండి ఎంపీ ఎలక్షన్లో అన్న అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నాకు కష్టపడి నాకు చాలా ఓట్లు వేయించి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయినా కూడా సీనన్న ఒకటే మాట చెప్పిండు, ఆధారపడకు మధు, ఖచ్చితంగా రానున్న రోజులు మనదే, నేను ఎమ్మెల్యే గెలుస్తా, నిన్ను ఎంపీ గెలిపించుకుంటాం, ఇద్దరం కలిసికట్టుగా పనిచేసుకొని ఉందామని చెప్పిండు. ఆ రోజు ఎట్లయితే మాట ఇచ్చుకున్నామో అన్న కూడా రేపు స్థానిక సమస్య, ఎందుకంటే బైఫర్కేషన్లు అవుతున్నాయి కాన్స్టిట్యున్సీలు కూడా మూడు కావచ్చు, ఖచ్చితంగా సీనన్న కూడా రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవుతారు, మేమందరం కూడా తోడుకుంటాము. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధారాణి గారు, అదేవిధంగా ఎప్పుడు అన్నకు తోడుగుండి మా అందరికి ఆడ శక్తులకు మహిళలకు కూడా ఎప్పుడు తోడుగుండే కాటా సుధారాణి గారు, అదేవిధంగా వివిధ మండల అధ్యక్షులు, అందుకని అందరి పేర్లు తెలుసు, అందరు కూడా చెప్పారు. ప్రతి
తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండనే విషయాన్ని ఒకసారి మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నా. మార్పు రావాలని చెప్పి ఆ రోజు మనందరం కూడా ప్రజల్లో తిరిగినాం. మీ అందరి ముంగడికి వచ్చి మేము అనేక రకాలుగా మేమందరం కూడా 6 గ్యారంటీలు మీకు మధ్యలో మేము చెప్పినాం. అమ్మా, కాంగ్రెస్ పార్టీ అధికారం మీ అందరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మరి మీ అందరు మహిళలందరికీ కూడా మరి ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కల్పిస్తాం. మీరు ఎక్కడన్నా తిరగవచ్చు ఈ రాష్ట్రంలో. మరి మీరు ఎక్కడ దేవాలయాలకు పోయినా, ఇంకెక్కడ పోయినా, మీ అమ్మగారింటికి పోయినా, మీ అత్తగారింటికి పోయినా ఒక రూపాయి కూడా చెల్లించకుండా మీరు బస్సులో ఉచితమైనటువంటి ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఆ రోజు మేము మైకులు పట్టుకుని అందరు కూడా సరే ఈ రోజు బచ్చుకోవడానికి బస్సు రాకపోవచ్చు, కానీ మీరు రోడ్ ఎక్కితే పటాన్చెరు పోతే మీరు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకు పోవాలన్నా, ఏ దేవాలయానికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మీరు ప్రయాణం చేస్తుర్రా లేదా ఒకసారి మీ అందరు కూడా ఆత్మవిమర్శన చేసుకోండి తల్లి. ఈ రోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, అనేక రకాలుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు పని కట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
ఏమీ జరుగుతలేదు, మేమున్నప్పుడే అన్ని జరిగినాయి, ఇప్పుడు ఏం జరుగుతలేదు అని చెప్తాం. ఈరోజు ఇచ్చినటువంటి బస్సు సౌకర్యం ఈరోజు మహిళలకి అది ఉపయోగపడుతుందా లేదా ఒకసారి నేను వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నా. ఈ రోజు 200 యూనిట్ వరకు కూడా, మరి ఆ రోజు మేము 2014 వరకు కాంగ్రెస్ 200 యూనిట్ వరకు కూడా ఉచితమైనటువంటి కరెంటు మేము ఇస్తాము మరి ప్రభుత్వం రాగానే అంటే మీ అందరికి కూడా ఓట్లు ఏమని ఆశీర్వదించమని చెప్పి మీ అందరం కోరుకున్నాం. దాని ప్రకారం ఈరోజు మాట మీద ఉన్నాం, మాట నిలబెట్టుకున్నాం. 200 యూనిట్ల కరెంటు వరకు కూడా ప్రతి ఒక్క పేదోని మీద భారం పడొద్దని చెప్పి ఈరోజు ఉచితమైనటువంటి కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నామా లేదా ఒకసారి ఆలోచన చేయండి. దాంతోపాటు నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పినాం. ఉద్యోగాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి గొప్ప విషయం మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మనం అందరం కూడా ఆర్భాటాలు చేసుకొని ఏదో మనం గొప్పలు చెప్పుకొని బయట తిరిగేటోళ్ళం కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మనం చెప్పిన మాట మీద, ఇచ్చిన మాట మీద నిలబడేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రుణమాఫీ అయ్యింది ఏకకాలంలో. మళ్ళీ ఈ రోజే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి హయాంలో, మరి ముఖ్యమంత్రి గారి హయాంలో ఈ రోజు 2 లక్షల రుణమాఫీ అయ్యిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు బచ్చిగూడెంలో ఉన్నటువంటి మహిళల గురించి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయలేదు. రేపు కూడా మీకు వడ్డీ లేని రుణాలు, పావలా వడ్డీకే రుణాలు, మీకు ఉన్నటువంటి లోన్లు, ఇలాంటి అన్ని కూడా మీ అందరినీ కూడా చేతనవంతులు చేయాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చిందో మళ్ళీ దాన్ని చేతనవంతులు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అడుగులు వేయబోతా ఉంది త్వరలో. మీ ఖచ్చితంగా శుభవార్తలు మీరు త్వరలో వినబోతా ఉన్నారు. మహిళలు మళ్ళీ చేతనవంతులు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఎవరు అధైర్యపడొద్దు. నేను ఆ రోజు వీళ్ళు 10 మందికి పెట్టి మొత్తం ఊరంతా పెట్టామని చెప్పి విధంగా ప్రచారం చేసుకోరు. కాంగ్రెస్ పార్టీ మొత్తం 100% 100 మందికి పెట్టి కూడా ఒక్కరోజు కూడా ప్రచారం చేసుకోలే. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ఇది జరుగుతలేదు, అది జరుగుతలేదు, మొత్తం రైతులు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారు, మహిళలంతా రోడ్డు మీదకి వచ్చేసారు, యువకులంతా ఉద్యోగాలు రాలేవు. ఎవరికి ఉద్యోగాలు రాలేవు. సంవత్సరం కాలంలో ఈరోజు చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసింది ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. 10 ఏళ్ళ ఆ రోజు మనం చెప్పిర్రా, మనందరూ కూడా 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి దళితకి ఇస్తా అని చెప్పి చెప్పిర్రు, దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిర్రు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిర్రు. మనకు ఆ రోజు చేసిరా? 10 ఏళ్ళు అనుభవించిర్రు, కానీ ఒక్కరికి కూడా ఏం చేసింది లేదు. ఇచ్చిర్రా అమ్మ ఎవరికైనా 3 ఎకరాల భూమి వచ్చిందా? ఎవరికైనా ఇల్లు ఇచ్చిర్రా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని ఇచ్చిర్రా? మళ్ళీ 3 ఎకరాల భూమి ఇస్తానని ఇచ్చిర్రా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నది ఇస్తానని ఇచ్చిర్రా? 10 ఏళ్ళు అనుభవించిర్రు, 10 ఏళ్ళు అనుభవించారు. కానీ ఈరోజు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక ఏడాదిలో ఈరోజు 60,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఈరోజు మహిళలకు ఫ్రీ బస్ ఇస్తుంది, పేదోళ్ళకు ఉపయోగపడే విధంగా ఈరోజు భారం తగ్గి టికెట్ తీసుకొచ్చి ఇంత ఘనంగా గొప్పగా మరి కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు ప్రత్యేకంగా అందరూ ఒకసారి చప్పట్లతో మరి భుజంగరెడ్డి అన్నాన్ని కూడా గట్టిగా ఆశీర్వదించాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుకుంటూ, మరి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, దాంతోపాటు మా పత్రికా సోదరులందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం.
పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ కోసం జెండాను మోసి, కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన కట్టుకొని కాంగ్రెస్ పార్టీ విజయాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శతకోటి వందనాలు. నిజం, ఇక పట్టు సూర్యుడు ఉన్నాడు, ఇక పక్క చంద్రుడు ఉన్నాడు. పటాన్చెరు నియోజకవర్గ నాయకులకు అదృష్టం చెప్తున్నాను, సూర్య చంద్రుని మధ్య పటాన్చెరు నియోజకవర్గం సుభిష్టంగా ఉంది. సూర్యునిగా ఉన్నటువంటి నీలం మధు గారు, చంద్రునిగా వెలుగునిచ్చేటువంటి కాటా సీనన్న గారు. మంచిగా అయింది మీ ఇద్దరు హైదరాబాద్లో పుట్టలేరు, ఎందుకంటే మా రాజకీయానికి బిల్డప్ అవుతుండే. నిజం చెప్తున్నాను, ఏ నాయకత్వానికి దగ్గర ఉండాలో, ఏ ప్రజానాయకునికి దగ్గర ఉండాలో దానికి మీరు దగ్గరగా కుటుంబ సభ్యులుగా ఉన్నారు. రాష్ట్రంలో నాయకత్వానికి యువకులకు, మహిళలకు ఎప్పుడూ తోడ్పాటుగా ఉన్నటువంటి నాయకుడిగా అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు ఉంది. వారి యొక్క నాయకత్వాన్ని బలపరిచే విధంగా, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు వారికి తోడుగా నీడగా ఉండే విధంగా ఇప్పుడు నీలం మధు గారు ఉన్నారు, కాట శ్రీనివాస్ గారు ఉన్నారు. రాష్ట్ర నాయకత్వంలో నీలం మధు గారు కానివ్వండి, కాట శ్రీనివాస్ గారు కానీ గుర్తుపడని కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరంటే అది నిజం. నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఎందుకంటే అన్న చెప్పిండు, ఇంకా 4 సంవత్సరాలు కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఎంపీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉంది. నాయకత్వానికి అవసరం ఉంటే తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెడతారు, పార్లమెంట్లో కూర్చోబెడతారు. 4-5 సంవత్సరాలు అవసరం లేదు. ఆ నాయకత్వానికి మెండు దండుగా ఉన్నటువంటి ఇద్దరు నాయకులు ఈ వేదికపై ఉన్నారు. రేపు ఏ సమస్య వచ్చినా